Hi friends, Lucky Telugu Ruchulu స్వాగతం. ఎప్పుడు మనం వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈసారి మిల్ మేకర్ బిర్యానీ తయారు చేసుకుందాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక గ్లాస్ పెద్దగా ఉన్న మిల్ మేకర్ని తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. వేడిగా ఉన్న వాటర్ను మిల్ మేకర్లో వేసుకుని టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. మిల్ మేకర్ బాగా నానిన తర్వాత మిల్ మేకర్లో వాటర్ అంతా చేతితో పిండుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. పిండుకున్న మిల్ మేకర్లో కొద్దిగా పెరుగు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో రెండు గ్లాసులు బాస్మతి రైస్ని వేసుకుని వాటర్ వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. మళ్ళా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని రైస్ నానబెట్టుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేసుకుని నెయ్యి వేసుకుని సాజీరా, స్టార్ పువ్వు, స్టోన్ ఫ్లవరు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకుని ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టూ ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా క్యారెట్ ముక్కలను, రెండు టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం కలుపుకున్న మిల్ మేకర్ను వేసుకుని బాగా కలుపుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం, ఒక స్పూన్ సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది బాగా ఫ్రై అయ్యాక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని అవి బాగా ఫ్రై అయ్యాక రెండు స్పూన్ల బిర్యానీ మసాలా పౌడర్ను వేసుకుని బాగా కలుపుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యేలోపు రెండు గ్లాసుల బాస్మతి రైస్కు మూడు గ్లాసులు వాటర్ వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోవాలి.
ఎక్కువగా కలపకూడదు, రైస్ విరిగిపోతుంది. స్లోగా రైస్ను కలుపుకోవాలి. వేడి చేసుకున్న వాటర్ను వేసుకోవాలి. ఇవన్నీ బాగా మరిగిన తర్వాత సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ వేసుకుని మూత పెట్టుకోవాలి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. కుక్కర్ వేడి చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే మిల్ మేకర్ బిర్యానీ ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. అలాగే అంతే టేస్టీగా కూడా ఉంది. దీనిని ఒక ప్లేట్లో తీసుకుని రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ ఉంటుంది. చూడండి రైస్ ఎంత బాగా ఉడికిందో. దీనిని చాలా సింపుల్గా కూడా నేను చూపించిన విధంగా చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.